మంచిది. మరి చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా మనసు పెట్టి దేవుని వాక్యాన్ని వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. మరి బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకొని మనమందరం కూడా ముందుకు వెళదాం. దయచేసి మనమందరం కూడా దయచేసి అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము, దయచేసి పదిహేనవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. నీ అభివృద్ధి నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకొనుము. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి రాస్తూ నీ అభివృద్ధి నీ అభివృద్ధి తేటగా కనబడనిమ్ము, నీ అభివృద్ధి తేటగా కనబడనిమ్ము అంటున్నాడు. అభివృద్ధి అనగానే మనందరికీ తెలుసు ఎదుగుదల. ఎదుగుదల అంటే మన జీవితంలో అభివృద్ధి పొందాలి అంటే ఎవరినైనా చూడాలా? మన జీవితంలో మనము డెవలప్ కావాలి అంటే, అభివృద్ధి పొందాలి అంటే ఎవరినైనా చూడాలా అంటే బైబుల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఉన్నారు. చాలా మంది భక్తులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. అయితే ఈరోజు ఒక భక్తుడు అభివృద్ధి చెందడానికి అతను ఎలా బ్రతికాడు అన్నది ఈరోజు మనం అందరం కూడా నేర్చుకోబోతున్నాము. చాలా జాగ్రత్తగా మనసు పెట్టి మీరు వినవలసిందిగా మనవి చేస్తున్నాను. మనము చూడగలిగితే మరి మనందరికీ తెలుసు, విశ్వాసులకు తండ్రి లేదంటే ఫాదర్ ఆఫ్ ఫెయిత్ అంటే ఎవరు అంటే మనందరికీ తెలుసు అబ్రహాము గారు. అబ్రహాము గారి గురించి ఆలోచన చేయగలిగితే అబ్రహాము గారు తరతరములకు ఆశీర్వాదకరముగా ఉన్న భక్తుడండి అబ్రహాము గారు. దేవునికి స్నేహితుడుగా పిలువబడిన వాడు, ఒక జనాంగానికి మూల పురుషుడు, ఒక జనాంగానికి మూల పురుషుడండి అబ్రహాము గారు. అలాంటి అబ్రహాము గారి గూర్చి దేవుణ్ణి అడిగితే దేవుణ్ణి అడిగితే అయ్యా ఈ అబ్రహాము ఎలాంటి వాడు, ఈ అబ్రహాము ఎలాంటి వాడని ఒకవేళ మనము దేవుణ్ణి గనక అడగగలిగితే అప్పుడు దేవుడు ఏమంటాడో తెలుసా అండి అబ్రహాము గారి గురించి? ఇదిగో అబ్రహాము నా సన్నిధిలో ఎప్పుడు నిలుస్తాడు, ఎప్పుడు నిలుస్తాడు, ఎప్పుడు నా సన్నిధిలో ఉంటాడు అబ్రహాము. నా వాక్కు కోసము ఎదురు చూస్తాడు, నా వాక్కు కోసం ఎదురు చూస్తాడు, నా కొరకు ఎక్కువ సమయము గడుపుతాడు, నాలో ఎక్కువ సమయము గడుపుతాడు అబ్రహాము. ఆయన సన్నిధిలో మాట వినటము, సాగిల పడవటము, ఇదిగోనండి ఆ మాటలు, ఇదిగోనండి ఆ మాటల కోసము ఎదురు చూడటము, ఇవన్నీ కూడా అబ్రహాము గారిలో మనకు కనబడతాయి అండి. అబ్రహాము గారిలో మనకు కనబడతాయి.
ఒకసారి మనందరికీ తెలిసినప్పటికీ అబ్రహాము గారు ఎలాంటి వాడో, దేవుని పట్ల ఎలా ఉన్నాడో మనం అందరం కూడా చూడగలిగితే, దయచేసి ముందుగా ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము, దయచేసి ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనము చదువుకుందాం. పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనము, ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి, అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుచుండెను. ఎక్కడున్నాడటండి? యెహోవా సన్నిధిని నిలచుచుండెను, నిలచుచుండెను. అబ్రహాము గారు దేవుని సన్నిధిలో ఉండి సమయము గడిపే వ్యక్తి అండి అబ్రహాము గారు. ఇంకా మీరు చూడగలిగితే పంతొమ్మిదో అధ్యాయము, ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం అండి. సొదొమ గొమొర్రాల మీద అగ్ని గంధకములు కురిసిన తర్వాత ఏం జరిగిందో మనం చూడగలిగితే ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని కూడా మనం చదవగలిగితే, తెల్లవారినప్పుడు అబ్ర అమ్మ మీరు వినండి అమ్మా, వినండి, నేను చదువుతాను వినండి అమ్మా, మీరు మ్యూట్ పెట్టేసి వినండి అమ్మా దయచేసి.
తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి.
అబ్రహాము అబ్రహాము తెల్లవ తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యెహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి, యెహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి, అంటే దేవుని సన్నిధిలో నిలిచే విధానములో స్థిరత్వము కలిగిన వాడు అబ్రహాము గారు, స్థిరత్వం కలిగిన వాడు అబ్రహాము గారు. అందుకేనండి తన లైఫ్లో ఏది జరగాలన్నా దేవుని సన్నిధిలో ఉండి దేవునికి చెబుతూ ఉంటాడు, దేవునికి చెబుకుంటాడు, దేవునికి చెబుతుంటాడు అబ్రహాము గారు. అంటే మనకి ఏమర్థం అవుతుంది అన్నప్పుడు అబ్రహాము గారిలో దేవుని సన్నిధిలో నిలిచే వ్యక్తి, దేవుని సన్నిధిలో నిలిచే విషయ విషయములో స్థిరత్వము కలిగిన వ్యక్తి. అందుకే యేసుక్రీస్తు వారు కూడా మాట్లాడుతూ ఏమంటున్నాడో మీరు చూడగలిగితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయము, దయచేసి యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనాన్ని మనం అందరం కూడా చదవగలిగితే, పదిహేనో అధ్యాయం ఏడో వచనం చదవగలిగితే, నాయందు మీరును మీ అందును నా మాటలు నిలిచి ఉన్న ఎడలా మీకు ఏది ఇష్టమో అడుగుది, అది మీకు అనుగ్రహించబడును. ఐదో వచనంలో కూడా అంటున్నాడండి ఆయన. ఆ దయచేసి నాలుగో వచనంలో కూడా ఆయన ఏమంటున్నాడు అంటే, నాయందు నిలిచియుండుడి, మీ అందును నేను నిలచియుందును. నాయందు నిలచియుండుడి, నేను మీ యందు నిలచియుందును.
మరి ఎంతమంది దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వాలి, దేవుని సమయాన్ని దేవుని సన్నిధిలో గడపాలి అని ఎంతమంది ఇదిగోనండి ఆయన టైం ఆయనకి ఇస్తున్నారు మీరు ఆలోచించండి. చాలా మంది ఏమంటారంటే చాలా బిజీ అండి, కుదరటం లేదండి అంటారు. కుదరటం కాదు, దేవుని సన్నిధికి ఇదిగోనండి అన్ని కూడా ఇదిగోనండి మనము అన్ని కూడా ఎలా ఉండాలి అంటే అన్ని కుదిరించుకొని రావాలి దేవుని సన్నిధికి. కుదరటం కాదు, నాకు వీలు పట్టం కాదు, వీలు చేసుకొని దేవుని సన్నిధికి రావాలి, వీలు చేసుకొని రావాలి దేవుని సన్నిధికి. అందుకే అబ్రహాము గారు దేవుని సన్నిధిలో నిలిచే విషయములో స్థిరత్వం కలిగి ఉన్నాడు. ఇది మొదటి లక్షణం అయితే, ఇక రెండో లక్షణం ఏంటంటేనండి, అబ్రహాము గారు దేవుని మాట విని భయపడతాడు, దేవుని మాటకు భయపడతాడు, చెప్పింది చేయడానికి ఆసక్తితో ఉంటాడు. ఇదిగోనండి, అవిధేయుడుగా ఉండడానికి ఇష్టపడడండి, ఇష్టపడడండి అబ్రహాము గారు. అంటే దేవుని మాట వినడానికి, దేవుని మాట విని ఆయన భయపడతాడని చెప్పింది చేయడానికి ఆసక్తిగా ఉంటాడు, ఆసక్తిగా ఉంటాడు. ఆ మాట కూడా మీరు చూడగలిగితే దయచేసి ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనములో, మరియు నీవు నా మాట వినినందున, నా మాట వినినందున, నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే, ఇదిగో నీవు నా మాట వినినందున, నీవు నా మాట వినినందున. తన కుమారుడైన ఇస్సాకు గారికి అబ్రహాము గారి గురించి చెబుతూ, తన తండ్రి గురించి చెబుతూ ఏమంటున్నాడో మీరు చూడగలిగితే ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము దయచేసి ఐదో వచనాన్ని చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము దయచేసి ఐదో వచనాన్ని చదువుకుందాము. ఏలయనగా అబ్రహాము నా మాట విని, నా మాట విని నేను విధించిన దాన్ని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పెను, గైకొనెనని చెప్పెను. ఇస్సాకు గారితో తన తండ్రి అయిన అబ్రహాము గారి గురించి చెబుతున్నాడండి. నా మాట విన్నాడు ఇస్సాకు నీ తండ్రి, నా మాట విన్నాడు, నా కట్టడలు పాటించాడు, నా ఆజ్ఞలు పాటించాడు, నా నియమములను గైకొన్నాడు ఇస్సాకు అని ఎవరికి చెబుతున్నాడు అంటే ఇస్సాకు గారికి చెబుతున్నాడండి. అంటే మనకి ఏమర్థం కావాలి? దేవుని మాట వినేవాడండి, దేవుని మాట వినేవాడు.
దేవుని మాట వినేవాడు. ఎంత వింటాడంటేనండి, ఎలా వింటాడంటేనండి, మనము చూడగలిగితేనండి, ఇప్పుడు ఒక యజమానుడు లేదంటే ఒక రాజు ఎవరక్కడ అన్నప్పుడు చిత్తం ప్రభు అంటాం కదండి మనం, చిత్తం ప్రభు అంటాం కదండి. అలాగే ఈయన కూడా ఎలాంటి వాడంటేనండి, అబ్రహాము గారు అబ్రహామా అని ఎప్పుడైతే దేవుడు పిలుస్తాడో చిత్తం ప్రభు అంటాడు, చిత్తం ప్రభు అంటాడండి. ఒకసారి ఆ మాట కూడా మీరు చూడగలిగితే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనంలో, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను, ఏలయనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా నేను, చిత్తము ప్రభువా నేను అంటే ఆయన నా యజమానుడు, నా రాజు, నేను ఆయన దాసుణ్ణి, నేను ఆయన దాసుణ్ణి అంటేనండి దేవుడు కూడానండి ఎవరి మీద దేవుని దృష్టి ఉంటుందో కూడా మీరు బైబిల్ గ్రంథంలో చూడగలిగితే యెషయా గ్రంథము, పెద్ద ప్రవక్తల్లో ఒక ప్రవక్త యెషయా గ్రంథము, దయచేసి యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము, దయచేసి పెద్ద ప్రవక్తలో ఒక ప్రవక్త యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండో వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము. రెండో వచనము, అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో, నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. ఎంత అద్భుతమైన మాట. ఎవరైతే ఆయన మాట విని వణుకుచుంటారో, వణుకుతారో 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 ఎవడు నా మాట విని వణుకుచుండునో వణుకుచుండునో, ఆయన మాట వింటే ఆశీర్వాదం, ఆయన మాట వింటే అభివృద్ధి అభివృద్ధి. అందుకేనండి అందరిని దృష్టించడటండి, ఆయన మాట వింటారు. ఎవరైతే ఆయన మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అంటున్నాడు. ఇప్పుడు అబ్రహాము గారు కూడా ఆ ఏమంటున్నాడండి, నీవు నా మాట వినినందున, నా మాట వినినందున. అందుకే ధన్యులు ఉన్నారు, మరీ ధన్యులని ఎవరిని అంటున్నాడో మీరు చూడగలిగితేనండి, యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ మరీ ధన్యులు ఎవరాటంటేనండి, దయచేసి లూకా సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని డైరెక్ట్ గా మనం చదువుకుందాం. ఇరవై ఎనిమిదో వచనము, అక్కడ ఒక స్త్రీ అండి యేసుక్రీస్తు వారి మాటలు విని నీవు నిన్ను మోసిన గర్భము నీవు కుడిచిన స్తనములు ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఇరవై ఎనిమిదో వచనంలో ఆయన అవును గాని అవును గాని అవును నా తల్లి ధన్యురాలు, అవును నా తల్లి ధన్యురాలు, కానీ దేవుని వాక్యము విని దానిని గైకొను వారు మరీ ధన్యులని చెప్పెను, మరీ ధన్యులని చెప్పెను. అంటే అబ్రహాము గారిలో రెండవ లక్షణం ఏంటంటే దేవుడేదైనా మాట చెబితే అది ఖచ్చితంగా వింటాడండి, ఖచ్చితంగా వింటాడండి. అవిధేయుడుగా ఉండడానికి ఆయన ఇష్టపడడు, ఆయన ఇష్టపడడు. ఇది రెండో లక్షణం. అయితే మూడో లక్షణం ఏంటి అన్నప్పుడు అండి, మూడో లక్షణం ఏంటన్నప్పుడు అబ్రహాము గారు చాలా తగ్గించుకుంటాడండి, చాలా తగ్గించుకుంటాడండి. ఎంత తగ్గించుకుంటాడంటేనండి, లోతు కాప లోతు పశువుల కాపరు, అబ్రహాం పశువుల కాపరులకు ఎప్పుడైతే కలహము ఎప్పుడైతే జరుగుతుందో, ఎప్పుడైతే గొడవ జరుగుతుందో అప్పుడు అబ్రహాం గారు అంటారు, ఇదిగో నీవు ఈ వైపుకు వెళితే నేను ఆ వైపుకు వెళ్తాను, నువ్వు ఆ వైపుకు వెళితే నేను ఈ వైపుకు వెళ్తాను. అంటే ఆయన ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి, ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి. ఆయన ఒక మాట అంటాడండి, దయచేసి ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయము, ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయము దయచేసి ఆ మూడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం దయచేసి మూడో వచనంలో మూడో వచనంలో ప్రభువా నీ కటాక్షము నా మీద నున్న ఎడల ఇప్పుడు నీ దాసుణ్ణి దాటిపోవద్దు, ఇప్పుడు నీ దాసుణ్ణి దాటిపోవద్దు, దాటిపోవద్దు అంటున్నాడు. ఎందుకంటేనండి ఎందుకంటేనండి అబ్రహాము గారు తగ్గించుకునే వ్యక్తి అండి, తగ్గించుకునే వ్యక్తి. ఇదిగో అబ్రహాము, నేను సొదొమ గొమొర్రా పట్టణాన ఆ పట్టణములను మొత్తం కూడా నేను నాశనం చెయ్యాలి అనుకుంటున్నాను అని ఎప్పుడైతే దేవుడు అబ్రహాము గారితో చెప్పాడో అప్పుడు అంటున్నాడండి, అబ్రహాము గారు ఏమన్నాడో మనందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. అయ్యా ఆ పట్టణములో ఇదిగో మరి నీతిమంతులు నీతిమంతులుంటే ఆ దుష్టులతో నీతిమంతులను కూడా నీవు ఇదిగో నువ్వు నాశనం చేస్తావా, నువ్వు పాడు చేస్తావా అని చెప్పి ఆయన అడుగుతాడు. ఆ పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతులుంటే కాపాడతావా? అయ్యా దుమ్మును ధూళినయ్యా ఇదిగో ఒకవేళ నలభై మంది ఉంటే కాపాడతావా కాపాడతావని అలా ముప్పై మంది, ఇరవై మంది, పది మంది దగ్గరికి తీసుకొని వచ్చాడంటే మీరు ఆలోచించండి ఎంత తగ్గించుకుంటున్నాడు, ఎంత తగ్గించుకుంటున్నాడో మీరు ఆలోచించండి. అందుకే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు అన్నమాట మనందరికీ తెలుసు కదా. లూకా సువార్త ఆ లూకా సువార్తలో ఉంటది, అలాగే మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో ఉంటది. పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో తన్ను తాను హెచ్చించుకొను ప్రతి వాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడునని చెప్పాను, హెచ్చింపబడునని చెప్పాను చెప్పాను. అంటే మూడవదిగా అతనిలో ఉన్న లక్షణం ఏంటంటే తగ్గించుకోవటం, తగ్గించుకోవటం. నంబర్ వన్ ఆయన సన్నిధిలో ఉంటాడు. నంబర్ టూ ఆయన మాట వింటాడు. నంబర్ త్రీ తగ్గించుకుంటాడండి. అబ్రహాము గారు తగ్గించుకుంటాడండి.
ఇక నాలుగో లక్షణము మనము చూడగలిగితే, నాలుగో లక్షణం మనం చూడగలిగితేనండి, నాలుగో లక్షణం ఏంటంటే నాలుగో లక్షణం ఏంటంటే ఇదిగోనండి, ఆయనలో ఎంతో విశ్వాసం కనబడుతుందండి. ఆయనలో ఎంతో విశ్వాసం కనబడుతుంది, ఎంతో విశ్వాసం కనబడుతుంది. మరి ఆయన దాసుని పిలిచి, మీ అందరికీ తెలుసు, ఆయన దాసుని పిలిచి తన కుమారునికి ఒక అమ్మాయిని తీసుకొని రావాలని చెబుతున్నప్పుడు అక్కడ సందర్భం మీరు చూడగలిగితే దయచేసి ఆదికాండము ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము దయచేసి ఆ నలభయో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ఆదికాండము ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై వచనాలు మనం చదువుకుందాం. అప్పుడు నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చెదవు. అప్పుడు దాసుడు అంటున్నాడు, ఒకవేళ అమ్మాయి రాదేమో, అమ్మాయి మాతో రాదేమో, అమ్మాయి మాతో రాదేమో అన్నప్పుడండి ఆయన అంటున్నాడు, నేను ఎవని సన్నిధిలో నిలబడ్డాను, నేను ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నాను, నేను ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నాను, ఇదిగో ఆ దేవుడు నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును. నీ ప్రయాణం దేని కొరకైతే నువ్వు వెళుతున్నావో ఆ కార్యము నా దేవుడు సఫలము చేస్తాడు అని అబ్రహాము గారిలో ఎంత విశ్వాసం కనబడుతుందో చూడండి, ఎంత విశ్వాసం కనబడుతుందో చూడండి. ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆ దాసునికి ఎలా ఉండాలండి మీరు ఆలోచించండి. ఆ దాసునికి ఎలా ఉండాలి? ఇదిగోనండి, నా యజమానుడు ఎంత విశ్వాసం కలిగిన వాడా, ఇంత విశ్వాసం కలిగిన వాడా. అందుకేనండి అబ్రహాము గారిలో మనకేం కనపడుతుంది? విశ్వాసం కనబడుతుంది, విశ్వాసం. ఇంకో విషయం కూడా అండి, ఒకవేళ ఇస్సాకును బలికి తీసుకెళ్తాడు కదండి, ఇస్సాకును బలికి తీసుకెళ్తాడు కదా, ఒకవేళ ఇస్సాకును బలి చేసినా నా దేవుడు బ్రతికిస్తాడు అని అబ్రహాము గారు నమ్మారు గనకనే విశ్వాసులకు తండ్రి అయ్యాడు. విశ్వాసులకు తండ్రి అయ్యాడు. చనిపోయినా చనిపోయినా ఇస్సాకు చనిపోయినా దేవుడు మరలా బ్రతికించుటకు సర్వశక్తి కలిగిన వాడు, సర్వశక్తి కలిగిన దేవుడు అని నమ్మాడు గనకనే ఇదిగోనండి విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అందుకేనండి నాలుగో లక్షణం ఆయనలో విశ్వాసం కనబడుతుంది, అబ్రహాము గారిలో విశ్వాసం కనబడుతుందండి. ఇక ఐదో లక్షణం మనం చూడగలిగితే ఐదో లక్షణం మనం చూడగలిగితే ఇదిగోనండి, అబ్రహాము గారు దేవునికి ఇష్టమైనది ఏదైనా అది ఇవ్వడానికి వెనకాడడు, అది ఇవ్వడానికి వెనకాడడు.
దేవునికి ఇష్టమైనది అది ఏదైనా, అది ఏదైనా దేవునికి ఇదిగోనండి ఇవ్వడానికి ఆయన వెనకాడడు, ఆయన వెనకాడడు. ఒకసారి ఆ మాట కూడా మనం చూడగలిగితే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయము, ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము దయచేసి ఇరవై రెండో అధ్యాయము దయచేసి రెండో వచనాన్ని మనం చదువుకుందాం. రెండో వచనము, అప్పుడు ఆయన నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒక దాని మీద దహన బలిగా నర్పించుమని చెప్పెను. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితేనండి, నీవు ప్రేమించు, నీవు ప్రేమించు. ఇంకా అతనికి ఎంత విశ్వాసం ఉన్నదంటేనండి, నీకు కుమారుణ్ణి ఇస్తాను, అబ్రహాము నీకు సంతానం ఇస్తానని దేవుడు డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు చెప్పాడండి ఆయనకి. పన్నెండో అధ్యాయంలో మనకు కనపడుతుందండి. మరి ఎప్పుడు పుట్టాడు అన్నప్పుడు అబ్రహాము గారికి డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు దేవుడు చెబితే వంద సంవత్సరాలకి ఇస్సాకు పుట్టాడండి. అంటే ఎన్ని సంవత్సరాలు విశ్వాసంతో ఉన్నాడు? ఇరవై ఐదు సంవత్సరాలు విశ్వాసముతో ఉన్నాడు. అంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పుట్టిన కుమారుణ్ణి దేవుడు అడిగితే ఇవ్వడానికి వెనకాడటము లేదు, ఇవ్వడానికి వెనకాడటము లేదు. ఇదిగోనండి, ఇన్ని లక్షణాలున్నాయి, ఇన్ని లక్షణాలున్నాయి. ఇంకా మీరు తర్వాత రాసుకోండి. అబ్రహాము గారు ఆతిథ్యం ఇవ్వడానికి ఇష్టపడే వ్యక్తి అండి, ఆతిథ్యం ఇవ్వడానికి ఇష్టపడే వ్యక్తి, కలహాలకు దూరముగా ఉండే వ్యక్తి అండి, కలహాలకు దూరముగా ఉండే వ్యక్తి అండి. మెల్కీసెదెకు టెన్ పర్సెంట్ ఇచ్చిన వ్యక్తి అండి ఆయన. అలాగే లోతు గారు వేరైపోయిన తర్వాత లోతు ఆస్తి అంతా కూడా వేరే వాళ్ళు ఎత్తుకొని పోతేనండి వాళ్ళతో యుద్ధం చేసి లోతు ఆస్తిని తీసుకొచ్చి లోతుకు అప్పగించిన వాడండి. నా నుంచి విడిపోయావు కదా, నీకు మంచిగా జరిగింది, నా నుంచి విడిపోతే నీకు ఏమైద్ది అనుకుంటున్నావు, ఇలాగే జరిగిద్దని అనలేదండి, అనలేదండి, అనలేదండి. అందుకేనండి ఇలాంటి మనస్తత్వం కలిగిన వాడు గనకనే అబ్రహాము గారి గురించి రాయబడిన మాట మీరు చదవగలిగితే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనము, ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనము, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలో అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అన్ని విషయములలో అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
ఇంకా మీరు చూడగలిగితే అదే అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనాన్ని మనం చూడగలిగితే ముప్పై ఐదో వచనం మనం చూడగలిగితే, అంతటా అతడు ఇట్లా నేను నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుణ్ణి బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసాదాసీలను, ఒంటెలను, గాడిదలను దయచేసెను దయచేసెను. అన్ని విషయములలో అన్ని విషయములలో దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదించెను. అందుకే అపోస్తుడైన పౌలు గారు అంటున్నారు, నీ అభివృద్ధి తేటగా కనబడని, అందరికీ నీ అభివృద్ధి తేటగా కనబడాలి, తేటగా కనబడాలి అంటున్నాడండి. భూ సంబంధమైన విషయములో అబ్రహాము గారికి అన్ని విషయములలో దేవుడు ఆశీర్వదించాడు. ఫిజికల్ బ్లెస్సింగ్స్ ఇచ్చాడు, మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్స్ ఇచ్చాడు, భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. మరి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఇవ్వలేదా? భూ సంబంధమైన దీవెనలు ఆయన కుమ్మరించాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని కూడా దేవుడు అబ్రహాము గారికి ఇచ్చాడండి, అబ్రహాము గారికి ఇచ్చాడు. అంత అంత ఈజీగా అభివృద్ధి చెందమండి. అభివృద్ధి చెందాలంటే ఒక్కసారి చూడండి, అబ్రా అబ్రహాము గారిలో ఎన్ని లక్షణాలు ఉన్నాయో చూడండి. అభివృద్ధి చెంద నీ అభి నీ నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడనిమ్ము అంటున్నాడు. ఒక్కసారి అబ్రహాము గారు అన్ని విషయములలో ఆయన ఆశీర్వదించబడడానికి ఆయనలో ఉన్న లక్షణములు చూడండి, లక్షణములు చూడండి. మరి భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా దేవుడు అబ్రహాము గారికి అనుగ్రహించాడు. ఒకసారి ఆ మాట కూడా మీరు చూడగలిగితే మీరు చూడగలిగితే దయచేసి ఆది దయచేసి గలతీలకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక దయచేసి మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదహారో వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాం. పదహారో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను, ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చే అన్నట్టు నీ సంతానమునకు అనేను, నీ సంతానమునకు అనేను. ఆ సంతానము క్రీస్తే, ఆ సంతానము క్రీస్తే. అంటే మనం చూడగలిగితేనండి, ఇదిగోనండి యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు అబ్రహాము కుమారుడిగా పిలవబడ్డాడు.
యేసుక్రీస్తు వారు అబ్రహాము కుమారుడుగా పిలువబడ్డాడు. ఇదిగో ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే, నీ సంతానము ఆశీర్వదించబడు, నీ సంతానము నీ సంతానము అంటే ఆ సంతానము క్రీస్తే. ఎక్కడో ఆదికాండం పన్నెండో అధ్యాయములో చెప్పాడండి, నీ సంతానము నేను ఆశీర్వదిస్తాను అబ్రహాము అని ఆదికాండం పన్నెండో అధ్యాయములో చెప్పాడు. ఆ సంతానము క్రీస్తే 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 అంటున్నాడు. అంటే ఇటు భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమును కూడా దేవుడు అబ్రహాము గారికి ఇచ్చాడు. ఎందుకంటే ఇదిగోనండి, ఇన్ని లక్షణాలు ఉన్నాయి ఆయనలో, ఇన్ని లక్షణాలు ఉన్నాయి ఆయనలో. అభివృద్ధి చెందాలి అంటే అంత ఈజీ కాదండి, డెవలప్ కావాలంటే అంత ఈజీ కాదండి, ఎదుగు ఎదగాలంటే అంత ఈజీ కాదండి. ఎంతగా అబ్రహాము గారు దేవుని కొరకు బ్రతికితే దేవుడు ఆయనను అంతగా ఆశీర్వదించాడు. మీరు ఆలోచించండి, ఆశీర్వదించాడు, మీరు ఆలోచించండి. అందుకేనండి క్రొత్త నిబంధన ప్రారంభం కూడా ఎలా ప్రారంభించాడు అంటే ఎలా ప్రారంభించాడు అంటే ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనము, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడునైన యేసు క్రీస్తు వంశావళి, యేసు క్రీస్తు వంశావళి. ఎంత గొప్పగా బ్రతకకపోతే అబ్రహాము గారి పేరుతో క్రొత్త నిబంధన దేవుడు ప్రారంభిస్తాడు. మీరు ఆలోచించండి, ఆలోచించండి. అందుకేనండి ఈరోజు ఎంతమంది ఈ లక్షణాలతో బ్రతుకుతున్నారు. దేవుని సన్నిధి ఆదివారం అంటే ఆదివారం కావచ్చు, కూడికలు కావచ్చు, ఎంతమంది నేను దేవుని సన్నిధిలో ఉండాలని ఎంతమంది అనుకుంటున్నారు మీరు ఆలోచించండి. దేవుని మాట ఎంతమంది వింటున్నారు ఆలోచించండి. ఎంతమంది విశ్వాసంతో బ్రతుకుతున్నారో మీరు ఆలోచించండి. ఎంతమంది తగ్గించుకొని బ్రతుకుతున్నారు. దేవునికి ఇష్టమైనది ఏదైనా దేవునికి ఇచ్చేవారిగా ఎంతమంది బ్రతుకుతున్నారు మీరు. ఈ లక్షణాలన్నీ కూడానండి అన్ని విషయములలో దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదించుటకు ఇదిగోనండి ఈ లక్షణాలన్నీ కూడా కారణమయ్యాయి కారణమయ్యాయి. కాబట్టి మన జీవితంలో కూడా మనము అభివృద్ధి చెందాలి అంటే ఒక్కసారి అబ్రహాము గారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడ మనం సరి చేసుకోవాలో అక్కడ మనం సరి చేసుకుందాం. ఎక్కడ మనం ఏది పెంపొందించుకోవాలో అది మనం పెంపొందించుకుందాం. అప్పుడు మన అభివృద్ధి కూడా అందరికీ తేటగా కనబడుతుందండి. మన అభివృద్ధి కూడా అందరికీ తేటగా కనబడుతుంది. కాబట్టి అలా మనము కూడా దేవునికి ప్రయారిటీ ఇద్దాం. దేవునికి ఇదిగోనండి మనము ప్రాధాన్యత ఇద్దాము. దేవుడు మనకు ప్రాధాన్యత ఇస్తాడు. దేవునికి మనం ఇష్టమైన ఇస్తే ఆయన మనకిష్టమైనవి ఇస్తాడు. దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎంత ఆశీర్వదిస్తాడంటే ఆయనను ఆశీర్వదించిన అతను గొప్పవాడయ్యాడు, గొప్పవాడయ్యాడు. అంత ఆశీర్వాదాలు మన జీవితంలో కూడా మనం పొందుకోవాలని కోరుకుంటాం. మరి నా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Amen, amen, amen.